పీడిత ప్రజల విముక్తి కోసం పోరాడిన సాంస్కృతిక సేన ప్రజాయుద్ధ నౌక గద్దర్ స్మృతి వనాన్ని నిర్మించి ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి. ఆగస్టు ఆరున హైదరాబాద్లో జరిగే గద్దర్ రెండవ వర్ధంతి పోస్టర్ను సిద్దిపేట ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఆవిష్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. హైదరాబాద్లో గద్దర్ స్మారకంగా స్మృతి వనాన్ని నిర్మిస్తామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చి రెండు సంవత్సరాలు అవుతున్నా నేటికి నిర్మించలేదన్నారు. గద్దర్ ఫౌండేషన్కు మూడు కోట్ల సహాయం అందజేయడానికి ప్రభుత్వం జీవో ఇచ్చినా నేటికి నిధులను విడుదల చేయలేదన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధనతో పాటు అనేక ఉద్యమాలను నిర్మించిన గద్దర్ రెండవ వర్ధంతిని ఈ నెల ఆరవ తేదీన గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సభను సబ్బండ వర్గాలు జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు రంగాచారి, టీపీటీఎఫ్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడు తిరుపతి రెడ్డి పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఆరు నాడు ప్రజాయుద్ధ నౌక కామ్రేడ్ గద్దరన్న మనందరినీ విడిచి వెళ్ళిపోయాడు. అప్పటికే రెండు సంవత్సరాలు అవుతుంది. గద్దరన్న రెండవ వర్ధంతి గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో పొద్దంతా నిర్వహించడం జరుగుతుంది. ఈ వర్ధంతి సభలో అనేక మంది ప్రొఫెసర్లు, కళాకారులు, రాజకీయవేత్తలు, రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి గారు, ఇట్లా అనేక మంది ప్రముఖులు కూడా గద్దరు వర్ధంతి సభలో పాల్గొంటున్నారు. అయితే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిందంటే, గత రెండు సంవత్సరాలుగా గద్దరు స్మృతివనాన్ని హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఒక ఎకరం భూమి కేటాయించి ఒక ఆడిటోరియం కట్టి ఒక కళాకేంద్రాన్ని నిర్మిస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి హామీని నెరవేర్చలేదు. కాబట్టి ఈ రెండేళ్ల సందర్భంగానైనా ముఖ్యమంత్రి ఇచ్చిన మాటకు హామీకి విలువ ఉండాలి. కాబట్టి వెంటనే గద్దరు స్మృతి వనాన్ని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఒక ఉత్తర్వులను, జీవోను జారీ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
గద్దరన్న చనిపోయి ఆగస్టు ఆరవ తారీఖు నాటికి రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఈ రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తున్నటువంటి సందర్భంలో హైదరాబాద్లో గద్దరన్న ద్వితీయ వర్ధంతి సభను ఏర్పాటు చేయడం జరిగింది గద్దర్ ఫౌండేషన్ వాళ్ళు. ఈ గద్దర్ ఫౌండేషన్కు ఆబాల గోపాలం, ఎందుకంటే గద్దర్ పేరు తెలియని వాళ్ళు ఉండరు, గద్దర్ యొక్క పాటను పాడని వారు ఉండరు ఈ తెలుగు నేలపై. కనుక అందరూ ఆ గద్దర్ యొక్క అభిమానులే, వారసులే. కనుక చాలామంది వచ్చి ఆ గద్దర్ను ఒకసారి స్మరించుకో స్మరించుకొని అతనికి మన ఘనమైన నివాళులు ఇవ్వాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను.